హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. Welcome to one more vlog. Venkateswara Swamy బ్రహ్మోత్సవాల్లో ఇది డే 2 అనమాట. సో పొద్దున్నే హడావుడి అయిపోయింది. కొంచెం మేము రెడీ అయ్యి వచ్చేసరికి ఇంకా పూజ స్టార్ట్ అయిపోతుందని చెప్పేసి పొద్దున్న వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇప్పుడు హోమం అది అంతా అయిపోయిన తర్వాత ఇంట్రో చెప్తున్నాను అనమాట. హోమం అయిపోయింది, భోజనాలు కూడా అయిపోయింది. సో పెళ్లి కొడుకుని చేయడము, ఎదుర్కోళ్ళు అంటారు కదా, అలాంటివన్నీ అయిపోయినాయి. ఈవినింగ్ కళ్యాణం అంట. సో ఇక్కడ ఏంటంటే అందరూ ఉన్నారు, మేళాలు మంత్రాలు అవన్నీ ఉన్నాయి కాబట్టి జస్ట్ ర్యాండమ్గా వీడియో షూట్ చేసుకుంటూ పోతున్నాను. ఇంకా మధ్యలో మాట్లాడడం అలాంటివి ఏం లేవు. సో వీలైనంత వరకు వీడియోలో చూపిస్తున్నాను.
బ్రహ్మోత్సవాలలో ఇది రెండో రోజు అనమాట. సాటర్డే వచ్చింది. మార్నింగ్ వచ్చేసి హోమము, ఇంకా సాయంత్రం అదే రోజు కళ్యాణం అనమాట. సో ముందు రోజు ఫ్రైడే జెంట్స్ అందరూ చాలా వరకు ఆఫీస్లోకి వెళ్ళారు, ఎవరు లేరు అని చెప్పేసి ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా. సో ఈ రోజు మాత్రం ఇంకా మార్నింగ్ హోమం ఉంది, సాయంత్రం కళ్యాణం అని చెప్పేసి చాలా వరకు అయితే లీవ్ పెట్టేసుకున్నారు, హోమంలో కూర్చోవాలి కదా అని చెప్పేసి. ముందే చెప్పినట్టు ఆల్రెడీ చాలామంది హోమంలో ఎవరైతే కూర్చోవాలనుకుంటున్నారో, కళ్యాణంలో ఎవరైతే కూర్చోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ సమ్ అమౌంట్ పే చేసి గోత్రనామాలు అన్ని పేరు రాయించుకోవడం అదంతా జరిగిందనమాట. సో వాళ్ళు మాత్రమే పూజలలో కూర్చున్నారు, మిగతా వాళ్ళు జస్ట్ చూడ్డానికి మాత్రమే వచ్చారనమాట. సో మేము కూడా ఇక్కడ హోమంలో కూర్చున్నాము. సో ఈ వీడియోస్ ఏంటంటే దేవుడు అంటే ఇష్టం ఉంది, ఓకే దేవుణ్ణి నమ్ముతాము అన్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియోస్ కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించవచ్చు. దేవుణ్ణి నమ్మని వారికి, పూజలు వ్రతాలు అంటే ఇష్టం లేని వాళ్ళకి కొంచెం బోరింగ్గా అనిపించవచ్చు. నా వరకు నేనేంటంటే దేవుణ్ణి ఖచ్చితంగా నమ్ముతాను. అలా అని చెప్పేసి ఓ పూజలు వ్రతాలు మంత్రాలన్నీ చదివేసి ఉపవాసాలు ఉండేసి అలాంటి పూజ చేయడం అయితే నాకు రాదు. జస్ట్ నార్మల్గా దేవునికి దీపం వెలిగించి కొంచెం నైవేద్యం పెట్టుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నామా అంతే చాలు, నా పూజ అయిపోయింది. సో ఈ మంత్రాలు ఉపవాసాలు అవన్నీ నా వల్ల అయితే కాదు. బట్ దేవుణ్ణి మాత్రం నేను ఖచ్చితంగా నమ్ముతాను. మనం ఏ పని చేసినా మనం ఎంతైతే కష్టపడుతున్నామో దానికి తోడు దేవుడి దయ ఉండాలి, అలాగే కొంచెం లక్ కూడా ఉండాలని చెప్పేసి నేనైతే నమ్ముతాను. సో దేవుడిని నమ్ముతారా నమ్మరా అనేది ఎవరి పర్సనల్ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది కాబట్టి నేను ఎవరిని ఏం అనట్లేదు, ఏం ఫోర్స్ కూడా చేయట్లేదు. సో దేవుడి మీద నమ్మకం ఉన్న వాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు, ఓకే ఈ వీడియో నచ్చింది అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూస్తారు కదా. సో నేనైతే ఎవరిని ఏం ఫోర్స్ చేయలేను. సో ఇక్కడ ఏంటంటే హోమం అంతా అయిపోయిన తర్వాత గుళ్ళో ఉన్న స్వామివారిని అమ్మవార్ల విగ్రహాలని ఇలా పల్లకిలో ఒక్కరొక్కరిగా తీసుకొచ్చి ఇక్కడ కళ్యాణం అయితే ఎక్కడ జరుగుతుందో ఆ ప్లేస్లో అయితే పెట్టారనమాట. సో స్వామివారిని తీసుకొచ్చేటప్పుడు జెంట్స్ అందరూ కలిసి తీసుకొచ్చారు, మరి అమ్మవార్లను తీసుకొచ్చేటప్పుడు లేడీస్ అందరు కలిసి ఆ పల్లకిని అయితే మోసుకొని వచ్చారు. ఆ రోజు ఉదయం కొంచెం పర్వాలేదు, కొంచెం వర్షం అయితే తగ్గింది. అంతకుముందు రోజు నైట్ ఫుల్గా వర్షం పడిందని చెప్పేసి ముందు వీడియోలో చూపించాను కదా. సో ఇక్కడ అమ్మవారి విగ్రహాలని లేడీస్ అందరూ కలిసి తీసుకెళ్తున్నారనమాట.
పనిలో పని ఇక్కడ సగం వరకు మా టెంపుల్ టూర్ కూడా అయిపోతున్నట్టుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా టెంపుల్ టూర్ చేస్తాను చేస్తాను అని చెప్పేసి, అది అసలు టైం కుదరట్లేదు అనమాట. పనిలో పనిగా ఈ వీడియోలోనే మా టెంపుల్ కూడా చూసేయండి. మ్యాక్సిమం ఆల్మోస్ట్ కవర్ అయిపోయినట్టే అనిపిస్తుంది నాకు. సో ఇక్కడ చెప్పినట్టే ఇంకా ఎవరైతే అక్కడ పేర్లు రాయించుకొని అక్కడ ఉన్నారో వాళ్ళే ఎక్కువ అన్ని విషయాలలో పార్టిసిపేట్ చేశారనమాట. చూడ్డానికి వచ్చిన వాళ్ళు మాత్రమే కాసేపు ఉండి వెళ్ళడం అట్లా జరిగింది. నాకు బ్రహ్మోత్సవాల్లో పార్టిసిపేట్ చెయ్యకముందు జస్ట్ ఒక నలుగురు ఐదుగురు మాత్రమే పరిచయం అయ్యారు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత బ్రహ్మోత్సవాల పేరు మీద కొన్నిసార్లు మాట్లాడుకోవడానికి మీటింగులు పెట్టుకోవడం, కోలాటం ప్రాక్టీస్ చేయడం, ఏమేమి అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నారు ఏంటి అట్లాంటి డిస్కషన్స్, ఇవన్నిటి వల్ల చాలామంది తెలుగు వాళ్ళు పరిచయం అయ్యారనమాట. సో మా టౌన్షిప్లో ఇంతమంది ఉన్నారా అని చెప్పేసి నాకు ఒక క్లారిటీ వచ్చింది. సో తెలుగు వాళ్ళందరిది సపరేట్ గ్రూపు, ఇలా కోలాటం ప్రాక్టీసు ఇవన్నీ చూస్తుంటే అరే మనం వేరే ఊర్లో ఉన్నాము, ఏ పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అటెండ్ అవ్వం కదా అన్న ఆ ఫీల్ కొంచెం పోయింది. ఏదో మన ఇంట్లో పెళ్ళి జరుగుతుంటే మనందరం కలిసి పార్టిసిపేట్ చేస్తున్నట్టు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట చాలా రోజుల తర్వాత. నేను చెప్పాను కదా ఆల్రెడీ, నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఏదైనా ఒక కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు, లేదంటే ఏదైనా కొత్త విషయాలు, ఏదైనా టెంపుల్ కానీ ప్లేస్ కానీ అవన్నీ కొత్త కొత్త విషయాలు చూడడం, చూసి నేర్చుకోవడం నాకు బాగా ఇష్టం అనమాట. లేదు నేను అక్కడికి వెళ్ళను, ఇంట్లోనే ఉంటా, నాకు ఎవరు తెలీదు ఆ టైపు కాదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకెవరు తెలుసు, మనం ఎవరితో మాట్లాడము అవన్నీ సెకండరీ. బట్ ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ ప్లేస్ ఎలా ఉంది, అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అవన్నీ తెలుసుకోవడం నాకు బాగా ఇష్టం అనమాట. సో అందుకనే నేను ఎక్కడ ఏ ఈవెంట్ జరిగినా, ఏదైనా చుట్టుపక్కల కొత్త ప్లేస్ ఉందన్నా కూడా మేము మ్యాక్సిమం వెళ్ళడానికే ప్రిఫర్ చేస్తాము. సో ఇంట్లో మా హస్బెండ్ పిల్లలకు కూడా కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం బాగా ఇష్టం అనమాట.
వాళ్ళకి చక్కగా పెళ్లి వయసు వచ్చింది. స్వామి ఎవరన్నా చక్కటి ఎవరన్నా స్వామి దొరుకుతాడేమో వివాహం చేసుకుందామని చెప్పేసి వాళ్ళు కూడా మంచి వరుడు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సరే, ఇద్దరు కూడా ఎదురుపడ్డారు. కాబట్టి మా స్వామి వాళ్ళని చూశాడు. అమ్మవార్లు కూడా అబ్బా ఎంతో అందగాడినా బ్రహ్మాండంగా ఉన్నాడని చెప్పేసి వాళ్ళు కూడా స్వామిని మోహించారు. కాబట్టి మా స్వామి ఇప్పుడు వాళ్ళని చేసుకోవాలా వద్దా అని ఆలోచనలో ఉన్నాడు.
అబ్బా బాగా చెప్పారు.
కాబట్టి ఆయన మంచి మా స్వామి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, సాక్షాత్తు జగత్తు మొత్తం ఆయన చేతిలోనే ఉంటుంది, అందమంతా కూడా ఆయన దగ్గరే ఉంటుంది.
అవును,
కాబట్టి అటువంటి అందగాన్ని పొందాలంటే ఈ అమ్మవార్లు అర్హులా కాదా అని చెప్పేసి ఆయన కళ్ళి చూస్తూ ఉన్నాడు అనమాట.
మీరే డిసైడ్ చేస్తారు.
కాబట్టి మా స్వామి చేతిలోనే ఉంటుంది ఏదైనా.
బీరువా మారుస్తాను మాది.
కాబట్టి ఆయన ఆ వాళ్ళిద్దరిని చూస్తూ ఉన్నాడు. సరే, ఏదో ఎదురుపడ్డారు కదా, ఆ వాళ్ళిద్దరు నచ్చినట్టయితే మా స్వామి వాళ్ళిద్దరిని ఇష్టపడి వివాహం చేసుకుంటాడు. సాయంత్రం వెంటనే స్పాట్ మ్యారేజ్, రిజిస్ట్రేషన్ మ్యారేజ్ లాగా వెంటనే సాయంత్రమే రెడీ. మళ్ళీ ముహూర్తాలు వచ్చేదాకా కూడా ఆగే పని లేదు. అసలే ఇప్పుడు అమ్మాయిలు దొరకట్లేదు కాబట్టి, అందులో అమ్మాయిలు దొరకట్ని పరిస్థితుల్లో కూడా అందగాడైనటువంటి స్వామి అబ్బాయిలు కూడా దొరకట్లేదు ఇప్పుడు. కాబట్టి
ఇక్కడ ఏం జరిగిందంటే స్వామివారిని అమ్మవార్లని తీసుకొచ్చిన తర్వాత ఇలా ఎదురెదురుగా కూర్చోబెట్టి ఎదుర్కోళ్ళు అంటారు కదా, పెళ్ళిళ్ళలో చేస్తూ ఉంటారు. సో మా దగ్గర అయితే చేస్తారు. ఇక్కడ మా స్వామివారే గొప్ప, మా స్వామివారిని పెళ్లి చేసుకోవాలంటే మీకు అదృష్టం ఉండాలి, మీకు ఈ క్వాలిటీస్ ఉండాలి, ఆ క్వాలిటీస్ ఉండాలి అని చెప్పేసి అటు అబ్బాయి తరపు నిల్చున్న వాళ్ళు చెప్తున్నారనమాట. ఇటు అమ్మాయి తరపు అంటే అమ్మవార్ల తరపు కొంతమంది ఉండి లేదు లేదు మా అమ్మవార్లే గొప్ప, మా అమ్మవార్లు ఇవ్వాలంటే మీ స్వామికి ఇది ఉండాలి అది ఉండాలి అని చెప్పేసి ఒకరినొకరు పొగుడుకుంటున్నారనమాట. ఇది చాలాసేపు జరిగింది క్వాలిటీస్ అన్నీ చెప్పుకుంటూ. సో ఫైనల్గా ఇద్దరు గొప్పే అని చెప్పేసి ఒప్పేసుకొని పెళ్లి చేయడానికి ఒప్పుకున్నారన్నట్టు. సో ఇది అయితే చాలా ఫన్నీగా జరిగింది అండ్ చాలాసేపు జరిగిందనమాట. అదంతా నేను పెట్టలేదు. తర్వాత ఇంకా హారతి అవి అయిపోయిన తర్వాత ఇలా మాలలు పట్టుకొని కొంచెం సేపు డ్యాన్స్ చేశారనమాట. సో చాలా సార్లు చూసే ఉంటారు స్వామివారి కళ్యాణంలో ఇది కంపల్సరీ జరుగుతుంటుంది టీవీలలో అక్కడిక్కడ కూడా నేను ఇంతకుముందు చూశాను. సో ఇది ఈ మాలలు పట్టుకొని డ్యాన్స్ చేసిన తర్వాత మళ్ళీ స్వామివార్లకైతే మాలలు ఇచ్చారు. ఈవినింగ్ కళ్యాణంలో అందరితో వైఫ్ అండ్ హస్బెండ్తో కూడా చేపించారనమాట. సో అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చెప్పాను కదా చాలా రికార్డ్ చేశాను, ఇవన్నీ పెడుతుంటే వీడియో చాలా లెంతీగా అయిపోతుంది, దానికోసం నేను చాలా కట్ చేసి పెడుతున్నాను. సో ఆ 3 డేస్ అయితే లిటరల్లీ మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఏదో ఒక ప్రోగ్రామ్ ఉంటూనే ఉంటుందన్నమాట.
గోవిందా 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 గోవిందా.
ఇవన్నీ అయిపోయేసరికి అరౌండ్ 2-3 అలా అయిందనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు చెప్పాను కదా అందరికీ భోజనాలు అక్కడే అని చెప్పేసి. సో భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ కళ్యాణం అనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకొని ఈవినింగ్ వచ్చాము. సో కళ్యాణం ఎలా జరిగింది ఏంటి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంతవరకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. And thank you for watching. Bye bye.